Hi friends, welcome to our YouTube channel moms garden lo ఈరోజు మిక్షర్ తయారీ విధానం తెలుసుకుందామండి. మిక్షర్ తయారీ కోసం శనగపిండి మరియు వరిపిండిని తీసుకోవాలండి. శనగపిండి ఒక కేజీ తీసుకుంటే వరిపిండి వంద గ్రాములు తీసుకోవాలి. ఇదే పర్ఫెక్ట్ మిక్చర్ అండి. ఈ విధంగా తీసుకొని పిండిని బాగా కలియపెట్టాలండి. ఇలాగ చూపిస్తున్న విధంగా బాగా పైనుండి కిందకి, కింద నుండి పైకి పిండి మొత్తం కలిసేలాగా కలియబెట్టుకోవాలి. పిండి కలిసిన తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మొత్తం పిండి మొత్తాన్ని కలు కలుపుతూ ఉండాలండి. ఎక్కడ ఎటువంటి ఉండలు లేకుండా పిండి మొత్తాన్ని కింద నుండి మీదకి, మీద నుండి కింద వరకు కలుపుతూ ఉండాలండి. మనం చూపిస్తున్న విధంగా ఈ విధంగా స్మూత్గా కలపాలి. మనం పైనుండి తీస్తే బొట్లు బొట్లుగా రాలాలండి. పొయ్యి మీద ఒక నూనె బాండీ పెట్టి దానిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత చూపిస్తున్న విధంగా బూందీ చట్టంలోనికి బూందీ పడుతున్న విధంగా తిప్పుతూ ఉండాలండి. ఈ విధంగా చేయటం వల్ల బూందీ గుండ్రప్పుడుగా పడుతుందండి. ఈ విధంగా మనకు ఆయిల్ అంతా బాగా హీట్ ఎక్కిన తర్వాతనే బూందీ వేయాలి. అలాంటప్పుడు బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. చూపిన విధంగా ఉండాలండి బూందీ. మనం నొక్కితే పట్మని బద్దలు అవ్వాలి. ఈ విధంగా బూందీ వేగిన తర్వాత దీంట్లోనే అన్నింటినీ వేపేసి వేసుకోవాలండి. మన మిక్చర్లో ఎక్కువగా అటుకులు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, వేరుశనగ పలుకులు వీటన్నిటిని వేపుతామండి. వేపేసి వేస్తాము. తర్వాత రుచికి సరిపడినంత కారం, ఉప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి వేస్తామండి. ఎండుమిరపకాయలు కొంచెం బాగా వేపేసి వాటిని బాగా దంచితే మనకి కారం వస్తుందండి. ఆ కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. మిక్చర్లోని మనకు కావాల్సిన దినుసులన్నీ వేసిన తర్వాత కింద నుండి పైకి, పైనుండి పై కిందకి మొత్తం కలిసేటట్టు మిక్చర్ మొత్తం కలపాలండి. అప్పుడే మిక్చర్ అంతా పర్ఫెక్ట్గా వస్తుంది. మిక్చర్ అంతా తయారు చేసిన తర్వాత ఒక స్టీల్ కంటైనర్లో వేసుకోవాలండి. మిక్చర్ చల్లారిన తర్వాతనే బాగుంటుంది. చల్లారిన తర్వాత స్టీల్ కంటైనర్లో వేసుకోవాలి. మనం ఈ విధంగా చేసుకున్న మిక్చర్ చాలా టే.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.